వర్సెస్ ఇంగ్లాండ్తో జరుగుతున్న మూడో టెస్టులో team india దిగ్గజ ఆటగాళ్లు సెంచరీతో చెలరేగిపోయారు. ఆరంభ మ్యాచ్లోనే హాఫ్ సెంచరీతో అదరగొట్టారు కొత్త కుర్రాడు. వివరాల్లోకెళ్తే india వర్సెస్ ఇంగ్లాండ్తో జరుగుతున్న మూడో టెస్టు మ్యాచ్లో team india టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. ఫ్లాట్ పిచ్పై మన వాళ్ళు వికెట్లు పారేసుకున్నారు. ముప్పై మూడుకే కీలకమైన మూడు వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడ్డ team india కు కెప్టెన్ Rohit శర్మ, Ravindra jadeja ఆదుకున్నారు. వీరిద్దరూ నాలుగో వికెట్కు రెండు వందల నాలుగు పార్ట్నర్షిప్ నమోదు చేశారు. కెప్టెన్ Rohit ఒక అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. అతడు నూట తొంభై ఆరు బంతుల్లో నూట ముప్పై ఒక్క రన్స్ చేశాడు. పద్నాలుగు ఫోర్లు, మూడు సిక్స్లతో కెరీర్లో పదకొండో సెంచరీ నమోదు చేశాడు. ఆల్రౌండర్ Ravindra jadeja రెండు వందల పన్నెండు బంతుల్లో నూట పది రన్స్ చేశాడు. తొమ్మిది ఫోర్లు, రెండు సిక్స్లతో క్రీజులో ఉన్నాడు. తన కెరీర్లో నాలుగో సెంచరీ నమోదు చేసుకున్నాడు. అరంగేట్ర మ్యాచ్లోనే దూకుడుగా బ్యాటింగ్ చేసిన సర్ఫరాజ్ ఖాన్ నలభై నాలుగు బంతుల్లోనే తన మొదటి హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అతడు అనవసర రన్కు ప్రయత్నించి అరవై రెండు పరుగుల వద్ద రనౌటై వెనుదిరిగాడు. Team india day one పూర్తయ్యేసరికి మూడు వందల ఇరవై ఆరుకు ఐదు వికెట్లు కోల్పోయి Ravindra jadeja, కుల్దీప్ ఉన్నారు. ఇంగ్లాండ్ బౌలింగ్ విషయానికొస్తే మార్క్ వుడ్ మూడు వికెట్లు, హార్ట్లీ ఒక వికెట్ తీశారు. థర్డ్ టెస్టులో సర్ఫరాజ్ ఖాన్, ధ్రువ్ జురెల్కు ఛాన్స్ ఇచ్చారు. Please subscribe channel. మరి.